హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. జమ్మూ కాశ్మీర్లోనైతే కనుక ప్రజలు జమ్మూ కాశ్మీర్లో మరి ఒకసారి ఇప్పుడైతే దాడులు జరిగినాయని చెప్పి న్యూస్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏడు ప్రాంతాల్లో భారీగా పేలుళ్ళు అయితే సంభవించాయంటున్నారు. అప్డేట్ చూస్తే కనుక జమ్మూ కాశ్మీర్ ప్రజలందరూ మరోసారి హడలెత్తిపోయారు. గురువారం సాయంత్రం జమ్మూ నగరంలోని ఎయిర్పోర్ట్తో సహా ఏడు ప్రాంతాల్లో భారీగా పేలుళ్లు సంభవించాయంటున్నారు. అయితే మన బలగాలు వెంటనే అప్రమత్తమయ్యాయి. భద్రతా బలగాలు ఇమీడియట్గా అప్రమత్తమైపోయి మొత్తం నగరాన్ని అయితే బ్లాక్అవుట్ చేశారు. ప్రజలందరూ కూడా ఇళ్లల్లోనే ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. మళ్ళీ అధికారుల నుంచి ఆదేశాలు వచ్చేంత వరకు కూడా ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచనలు చేశారు. మరోవైపు పాలి పా పాకిస్తాన్కి సంబంధించి పలు చోట్ల ఆ డ్రోన్లను అయితే డ్రోన్లతో దాడి చేయడానికి ట్రై చేస్తే భారత సైన్యం వాటిని అన్నింటినీ కూడా సమర్థవంతంగా కూల్చివేసింది. అయితే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో అయితే కనుక ఏడు ప్రాంతాల్లో ఎయిర్పోర్ట్తో సహా ఏడు ప్రాంతాల్లో అయితే కనుక పేలుళ్ళు సంభవించాయి. అయితే భద్రతా బలగాలు ఇమీడియట్గా కంట్రోల్లోకి తీసుకుని నగరాన్ని బ్లాక్అవుట్ చేసి ప్రజలందరినీ సురక్షితంగా ఉండే సురక్షిత ప్రాంతాలకు అయితే తరలించారంటున్నారు. ఇళ్లలోంచి బయటకు రావద్దని సూచనలు చేశారు మళ్ళీ ఆదేశాలు వచ్చే వరకు. అలాగే మరొక పదిహేను ప్రాంతాలు పదిహేను నగరాల్లో అయితే కనుక పాకిస్తాన్ దాడికి ప్రయత్నించింది. ముఖ్యంగా చూస్తే అంటే మనకి పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ ప్రతీకారం తెచ్చుకున్న సంగతి, ఆపరేషన్ సింధూర్ తర్వాత వాళ్ళు కూడా అంటే ఆ దాడిలో వంద మంది పైగా ఈ ఉగ్రవాదులు అయితే చనిపోయారు. చనిపోయిన వారిలో కరడు కట్టిన ఉగ్రవాదులు కూడా ఉన్నారు. సో భారత్ ఉగ్రస్థావరాలపై దాడి చేయడంతో పాకిస్తాన్ ఇప్పుడు రెచ్చిపోతుంది. భారత్పై ఎప్పుడు ఎలా దాడి చేయాలని ప్లాన్ చేస్తుంది. బుధవారం రాత్రి అంటే నిన్నటి రోజు రకంగా పదిహేను నగరాల్లో ఆర్మీ స్థావరాలపై దాడికి ప్రయత్నించింది. ఏ ఏ ప్రాంతాలు అనేది ఒకసారి చూస్తే బఠిండా, జమ్మూ శ్రీనగర్, అమృత్సర్, పఠాన్కోట్, లూధియానా, జలంధర్, అలాగే భుజ్, అవంతిపుర, చండీగఢ్, ఫలోడితో పాటు పలు నగరాలపై దాడులకు పాల్పడింది. అయితే భారత సైన్యం చాలా అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు ప్రతి దాడిని తిప్పికొట్టింది. సో ఎటువంటి నష్టమైతే జరగలేదు. మరోవైపు సరిహద్దుల్లో కూడా పాక్ నిరంతరం కాల్పులు జరుపుతుంది. అడ్డదిడ్డంగా ఇంకా కాల్పులు అయితే జరుపుతున్నారు. ఒక పద్ధతి అది ఏం లేకుండా సరిహద్దు గ్రామాల్లో అమాయక ప్రజలపై అయితే కనుక కాల్పులు జరుపుతుంది పాకిస్తాన్. భారత సైన్యం వాటిని కూడా ఎప్పటికప్పుడు తిప్పికొడుతుంది. సో ఈ పదిహేను నగరాల్లో ఈ ప్లా దాడి చేయడానికి అయితే ప్రయత్నించింది. సో భారత సైన్యం ఎప్పటికప్పుడు తిప్పుకుంది. ఇప్పుడైతే ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో అయితే కనుక పేలుళ్ళు సంభవించినట్టు న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ప్రజలకు చెప్తూ వస్తుంది. సో ఇది ఇప్పుడు వచ్చిన న్యూస్ అయితే కనుక.